మీడియాతో Telangana CM Revanth Reddy chit chat నిర్వహించారు. telangana కేబినెట్ విస్తరణ ఇప్పట్లో లేనట్టేనని క్లారిటీ ఇచ్చారు. మంత్రివర్గ విస్తరణపై కసరత్తు జరుగుతోందన్న ఆయన అధిష్టానం ఎవరిని నియమిస్తే వారే మంత్రులవుతారని స్పష్టం చేశారు. తాను ఎవరిని పేరు సిఫార్సు చేయలేనని తెలిపారు. మరోవైపు కులగణన పక్కాగా చేశామని, త్వరలో దీనిపై చట్టం కూడా చేస్తామని చెప్పారు. తమ సర్వేలో బీసీలు 5% పెరిగారని తెలిపారు Telangana CM Revanth Reddy. Telangana CM Revanth Reddy ఢిల్లీలో బిజీ బిజీగా ఉన్నారు. ఈ నేపథ్యంలో ఒక మంత్రివర్గ విస్తరణ ఇప్పుడు లేనట్టేనని ఒక పక్క వ్యాఖ్యలు చేశారు. మంత్రులు పక్క నేను ఎవరి పేరును కూడా సిఫార్సు చేయనని చెప్పేసి రేవంత్ రెడ్డి చెప్పారు. ఇక కులగణన విషయంపై బీసీలు 5% telangana లో పెరిగారు, దీనికి చట్టం చేసే పనిలో ఉన్నామని చెప్పేసి CM Revanth Reddy వ్యాఖ్యానించారు. దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ రాజు ఫోన్ లైన్లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. రాజు,
రైట్ రవి, CM Revanth Reddy ఢిల్లీ పర్యటనలో ఉన్నారు. అయితే telangana లో ఇటీవల నిర్వహించినటువంటి రాష్ట్ర వ్యాప్తంగా సమగ్ర ఇంటింటి పునఃసర్వే నిర్వహించారు. దానికి సంబంధించి అలాగే telangana రాష్ట్ర ప్రభుత్వం అటు ఏళ్ల తరబడి పెండింగ్ లో ఉన్నటువంటి ఎస్సీ వర్గీకరణ తీర్మానం చేసింది. అయితే ఈ రెండు అంశాలకు సంబంధించి విజయవంతంగా ఎస్సీ వర్గీకరణ అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కులగణన చేపట్టింది కాబట్టి విజయోత్సవ సభలు నిర్వహించాలనేటటువంటి భావనలో CM Revanth Reddy ఉన్నారు. అయితే అటు ఉమ్మడి నల్గొండ జిల్లా సూర్యాపేటలో బీసీ కులగణనకు సంబంధించి ఈ యొక్క విజయోత్సవ సభ నిర్వహించాలి. దానికి ముఖ్య అతిథిగా ఏఐసిసి అగ్రనేత, పార్లమెంట్ లో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీని ఆహ్వానించాలని భావిస్తా ఉన్నారు. ఆ పనిలో ఆయనకు మరికాసేపట్లో కలిసి ఆహ్వానం అందజేయనున్నారు. వారితో పాటుగానే ఎస్సీ వర్గీకరణకు సంబంధించి కూడా అటు గజ్వేల్ వేదికగా ఉమ్మడి మెదక్ జిల్లాలో గజ్వేల్ వేదికగా కూడా ఈ సభ నిర్వహించాలనేటటువంటి భావనలో ఉన్నట్లయితే తెలుస్తా ఉంది. ఓవరాల్ గా ఒకవైపు వరుసగా బిజీ బిజీగా ఢిల్లీలో ఏఐసిసి పెద్దలను కలుస్తున్నటువంటి CM Revanth Reddy కొద్దిసేపు క్రితమే మీడియా మిత్రులతో మాట్లాడారు. అయితే ప్రధానంగా CM Revanth Reddy బృందం అలాగే telangana కు చెందినటువంటి కీలక మంత్రులు, డిప్యూటీ సీఎం ఎప్పుడు ఢిల్లీ వెళ్ళినప్పటికీ అటు ఏఐసిసి పెద్దలను కలిసిన ప్రతిసారి ఈ మంత్రివర్గ విస్తరణ ఉంటుంది అనేటటువంటి చర్చ telangana లో జరుగుతా ఉంది. అయితే ఈ చర్చకు కొంత ఈసారి మంత్రివర్గ విస్తరణ ఉండకపోవచ్చు అనేటటువంటి అభిప్రాయాన్ని CM Revanth Reddy వ్యక్తం చేశారు. అయితే ప్రధానంగా మంత్రివర్గ విస్తీర్ణంలో ఇప్పటి వరకు ఆదిలాబాద్, నిజామాబాద్, ఉమ్మడి రంగారెడ్డి అలాగే హైదరాబాద్ జిల్లాలకు మంత్రివర్గంలో ప్రాతినిధ్యం లేదు. అయితే ఇప్పటి వరకు 12 telangana లో మొత్తం 18 క్యాబినెట్ స్థానాలు ఉండగా అందులో ఇప్పటి వరకు 12 ఉన్నాయి. 12 ఫుల్ఫిల్ అయ్యాయి. మరో 6టిని కూడా ఈ త్వరలో భర్తీ చేయాలనేటటువంటి భావనలో ఉన్నట్టు తెలుస్తా ఉంది. దానికి సంబంధించి కూడా పెద్ద ఎత్తున ఢిల్లీ వెళ్ళిన ప్రతిసారి చర్చ జరుగుతా ఉంది. అయితే ఈసారి ఆ మంత్రివర్గ విస్తరణ ఉండకపోవచ్చు అనేటటువంటి వ్యాఖ్యలు CM Revanth Reddy చేశారు. అయితే అందుకు సంబంధించి మంత్రివర్గ విస్తరణకు సంబంధించి కసరత్తు జరుగుతా ఉంది. ఏఐసిసి పెద్దలు ఎవరి పేరును నిర్ణయిస్తే వారే మంత్రివర్గంలో చేరుతారు, మంత్రివర్గంలో వారికి స్థానం దక్కుతుంది అనేటటువంటి కామెంట్ చేశారు. సీఎం గా తాను ఎవరి పేరు సిఫార్సు చేయడం లేదు, ఏఐసిసి అన్ని అబ్జర్వ్ చేస్తా ఉంది, ఏ ఏ వర్గాలకు ఇవ్వాలి అనేటటువంటి అంశాలన్నింటిని కూడా రాష్ట్ర కీలక నేతల నుంచి కూడా సమాచారం సేకరిస్తుంది అనేటటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి తరుణంలో ఈ యొక్క మంత్రివర్గ విస్తరణ ఈ ఢిల్లీ టూర్ తర్వాత ఉండకపోయేటటువంటి అవకాశం ఉంది. మరోసారి దానిపైన స్పష్టత వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంది రవి.
రైట్ రాజు, ఈ మధ్య కాలంలో అంటే ఇతర పార్టీల నుంచి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినటువంటి ఎమ్మెల్యేలపై ఏమైనా చర్చ జరిగే అవకాశం ఉందా? అధిష్టానంతో ఏమైనా చర్చించే అవకాశం ఉందా? దీనిపైన ఒక పక్క బీఆర్ఎస్ న్యాయపరంగా పోరాడుతున్నటువంటి తరుణంలో రేవంత్ రెడ్డి ఢిల్లీ పర్యటనలో ఈ అంశం కూడా చర్చకొచ్చే అవకాశం ఉందా?
డెఫినెట్ గా రవి, ఎన్నికల ముందు కాంగ్రెస్ అటు బీజేపీ నుంచి కాంగ్రెస్ చేరినటువంటి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కావచ్చు, అలాగే చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి కావచ్చు, ఇటువంటి కీలక నేతలు కాంగ్రెస్ పార్టీ చేరే సమయంలో అధిష్టానం తమకు హామీ ఇచ్చింది, మంత్రివర్గంలో స్థానం సముచిత స్థానం కల్పిస్తామనేటటువంటి హామీ ఇచ్చింది. అందువల్లనే మేము పార్టీలో చేరాం. ఆ తర్వాత అత్యధిక స్థానాలు గెలిపించుకునే విధంగా కూడా మేము కృషి చేశామా అనేది కూడా వారి వర్గం వినిపిస్తా ఉంది. అలాగే మంత్రివర్గంలో స్థానం దక్కించుకునేందుకు ఆశావాహులు కూడా పెద్ద ఎత్తున ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. వారి ఏఐసిసిలో ఉన్నటువంటి పరిచయాల నుంచి కూడా వారి పేర్లను సిఫార్సు చేయాలని కూడా వారికి తెలిసినటువంటి నేతల ద్వారా సిఫార్సు చేపిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. దాంతో పాటుగానే ఢిల్లీకి ఈ మధ్య కేటీఆర్ వెళ్లారు. అయితే దాని మీద కూడా కాంగ్రెస్ పార్టీ సెటైరికల్ గా కామెంట్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అక్కడ telangana కోసం వెళ్ళింది ఏమీ లేదు. అయితే పూర్తి స్థాయిలో కూడా వారిపై ఉన్న కేసులు, అలాగే కేటీఆర్ పైన ఉన్నటువంటి సిబిఐ, ఈడీ కేసులను తప్పించుకునేందుకే ఢిల్లీ వెళ్లి కేంద్ర ప్రభుత్వ పెద్దలను కలుస్తున్నారు అనేటటువంటి కామెంట్స్ సైతం కాంగ్రెస్ పార్టీ కీలక నేతలు చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది రవి.
రైట్ రాజు, అంటే మరో పక్క జనవరి 26న 4 కొత్త పథకాలను ప్రారంభించినటువంటి telangana రాష్ట్ర ప్రభుత్వం, అంటే రాష్ట్రంలో జరుగుతున్నటువంటి తాజా పరిస్థితులను ఓ పక్క ఈ మధ్యకాలంలో కాంగ్రెస్ ఎమ్మెల్యేలు విడిగా సమావేశం అవటం వీటన్నిటిని కూడా రచ్చరచ్చ అయిపోయింది. ఈ నేపథ్యంలో కాంగ్రెస్లో వర్గ విభేదాలు తారాస్థాయికి జరుగుతున్నటువంటి తరుణంలో దీనిపై కూడా అధిష్టానంతో చర్చించే అవకాశాలు ఉన్నాయనుకోవచ్చా?
డెఫినెట్ గా రవి, ఎందుకంటే ఎమ్మెల్యేల కాంగ్రెస్ పార్టీలో మిగతా పార్టీలతో కంపేర్ చేస్తే అత్యధిక స్వేచ్ఛ ఉంటుంది, అంతర్గత స్వేచ్ఛ కూడా ఉంటుంది. అయితే ఈ నేపథ్యంలోనే కొంతమంది ఒక ప్రభుత్వంలో కీలక మంత్రి పైన అసహనం వ్యక్తం చేస్తూ తమ సంబంధించినటువంటి నియోజకవర్గ డెవలప్మెంట్ ఫండ్స్ కావచ్చు, అలాగే స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్స్ కూడా తమ నియోజకవర్గాలకు కేటాయించడం లేదు. అలాగే ఓ సంబంధిత మంత్రి వద్దకు పనులు చేయమని కోరినప్పటికీ కూడా స్పందించకపోవడం పట్ల ఆయన వైఖరి పట్ల అసహనం వ్యక్తం చేస్తూ ఒక హైదరాబాద్ లోని ఓ ప్రైవేట్ హోటల్లో దాదాపు 6 ఎమ్మెల్యేలు రహస్యంగా భేటీ అయ్యారు. దాదాపుగా ఆ సమావేశానికి 19 మంది ఎమ్మెల్యేలు హాజరు కావాలని వారు చర్చించుకున్నట్లయితే తెలుస్తా ఉంది. చివరి నిమిషంలో మిగిలిన ఎమ్మెల్యేలు రాకపోగా 6 ఎమ్మెల్యేలు మాత్రం అటెండ్ అయ్యారు. ప్రధానంగా వారికి ఎదురవుతున్నటువంటి సమస్యల మీద చర్చ జరిగింది. అంతేకాకుండా ఆ సమస్య ప్రభావమే నిన్న జరిగినటువంటి సిఎల్పి సమావేశం. ఎందుకంటే రాష్ట్ర ఎమ్మెల్యేలు, అధికార పార్టీ ఎమ్మెల్యేలు కూడా రాష్ట్ర ఖజానా లో డబ్బులు ఉన్నప్పటికీ కూడా నిధులు ఇవ్వడం లేదు అనేటటువంటి భావనలో ఉన్నారు. కాబట్టి వారికి ఇప్పుడు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉంది క్షుణ్ణంగా వివరించేందుకు నిన్నటి సిఎల్పి సమావేశంలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ భట్టి విక్రమార్క ఇచ్చారు. అయితే రాష్ట్ర ప్రభుత్వం చెల్లిస్తున్నటువంటి జీతాలు, గత ప్రభుత్వం చేసినటువంటి అప్పులకు వడ్డీలు కట్టడం,
Right
వాటిని కట్టడానికే నిధులు పోతా ఉన్నాయి. వచ్చే ఏడాది మీ నియోజకవర్గాల అభివృద్ధికి తప్పక నిధులు కేటాయిస్తామనేది కూడా సవివరంగా చెప్పినటువంటి పరిస్థితి ఉంది.
right
వాటిని కూడా ఈ ఎమ్మెల్యేలు సావధానంగా విని ఆ అంశం కూడా ఏఐసిసి ఇన్ఛార్జ్ దీపదాస్ మున్షి ఎప్పటికప్పుడు అధిష్టానానికి చేరవేస్తున్నటువంటి పరిస్థితి ఉంది రవి.
right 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 thank you Raju.